హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చేస్తున్నారు ఈ టైంలో? మరి మేమైతే ఇప్పుడే మరి చూడండి, మా ఇంటి బయట కొంచెం ఖాళీ స్థలం ఉంటే పిల్లలు కబడ్డీ నేర్పించ అంటే నేర్పించడానికని రెడీ చేస్తున్నాము.
మాది చేసేటప్పుడు
చూడండి, అక్కడ వాడు మా అన్న కొడుకు, మీకు చాలా వీడియోల్లో కనిపించుంటాడు. వాడు అక్కడ క్లీన్ చేస్తున్నాడు చూడండి. కానీ ఎతకరా ఎతకరారా నువ్వు తొందరగా ఎతకరారా, ఏం కాదురా.
ఆఫ్ చేయి బాబాయ్, నువ్వు ఆఫ్ చేయి, యూట్యూబ్లో పెడతావు.
యూట్యూబ్లో పెడతాను అందగానే విని పెద్ద. చూడండి, ఇది అంతా మా ఇంటి బయట. మీకు నిన్న ఇంకా సరిగ్గా చూపించలేదు కదా. ఇక్కడ చెట్లు కానివ్వండి, ఇదంతా మా ఇంటి బయటనే. ఇది బాగుంది కదా స్థలం మొత్తం. ఈ పొట్టు ఇదంతా కూడా మాదే.
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళకు ఒకటి దోశ అది కాసి తీసుకుని పెడతారండి.
కానీ కానీ నువ్వు తొందరగా
సారీ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇదో ఫ్రెండ్స్ బీరకాయ ఎంత ముద్దుగా ఉందో. బీరకాయ దగ్గరికి రా ఫ్రెండ్. నువ్వు
కానీరా, నేనా నువ్వు మళ్ళీ చూపించరా తొందరదా.
నువ్వు
నువ్వు ఈడ పొట్టు ఏదో వేయాలంటే తొందరదే.
కామెంట్ బాక్స్ ఆపు. నీకెళ్ళి తీసుకో, మాకెళ్ళి కాదు.
ఏం కాదులే, నువ్వు కనపడొద్దు నాతో పాటు.
నేను కనపడా, నేను దాపెట్టుకున్నా.
ఇంకేంటి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో విశేషాలు ఏంటి తెలియజేయండి. ఇదంతా మరి మా ఇంటి బయటనే అనమాట, చూస్తున్నారు కదా. ఇది చూడండి, ఈ చెట్టు మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఏం చెట్టు.
తమలపాకు పెట్టాలి
ఓ my goodness, మీకు తెలిసింటే కామెంట్ చేయండి చెట్టు ఆకేంటో మరి. కానీరా కానీరా.
అందుకు చెప్తానా, ఒకటే పరి ట్రిప్పర్ వస్తుందిలే.
చూడండి, ఇక్కడ మా వాడు పని మీద మునిగి ఉన్నాడు. వాడు ఏంటి ఏంటో ప్రయోగాలు చేస్తున్నాడు ఇక్కడ. తీసుకురా,
నాకు గుర్తు చూపెట్టాను ఆటలకి.
ఇది ఇది పడాల్సిందే ఒకటి. కొడక తిరునా కొడక.
బాబాయ్ నాకెళ్ళి చూపెట్టాకు బాబాయ్,
కానీ కానీ
నువ్వు అన్ని పెడతావు అందుకే.
రండి, ఇంకో కొంచెం దగ్గరికి వెళ్దాం మనం, వాగు దగ్గరికి. వావ్, చూడండి నీళ్ళు ఎలా పారుతున్నాయో వాగులో.
అక్కడ తొలుగు వాడుతుంది కదా, చూసేయండి. వస్తున్నాగురా, ఏడదాకా తెచ్చినావు?
ఇటుకలు వేయాలనా?
ఈడ ఒక చోట గుంతుంది అని చెప్తున్నా, వేసినావా?
వేయలే.
మళ్ళీ ఏ ఇద్దురా, ఇడి ఇడ చూడు.
తొక్కు.
చూడండి ఇక్కడ చూడండి, మేము ఇక్కడ కబడ్డీ కోసం అని క్లీన్ చేసుకుంటున్నాం మొత్తం.
దీన్ని ఈయన గుమ్మరియాలనా?
ఏయ్ ఎలా పడతాడు ఆకు రే, ఇదంతా తెచ్చినావా?
అది ఎంతది?
అదంతా ట్రై అయితే
దాని ఇటెల్ ఇటుకెళ్ళి వెంటికే
కొంచెం కొంచెం వేసుకుంటావా?
మనం మనం టిప్పర్లాగా ఇడతామా?
వేసుకుంటారా?
నడుపుకోవచ్చులే.
ఆ చెట్ల కాడికి కొనిచ్చావు నువ్వు.
చెట్ల కాడికి పోదులే పోయి.
చూడండి ఇదంతా క్లీన్ చేస్తున్నాం అనమాట ఆడుకోవడానికని.
వాళ్ళు ఏమనుకుంటారు, మనం క్లీన్ చేయాలి, మనం ఇంకా చెత్త తెంగుతాం అనుకుంటారు. అట్టంది ఇది.
అంటే ఇక్కడ మొత్తం రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని దీని మీద మెత్తగా ఉండడానికని పిల్లలకు చూడండి ఇక్కడ అంతా రాళ్ళు అనమాట ఇవి. దీనిని క్లీన్ చేసుకుంటాం అనమాట. అంటే దీనిపైన పొట్టు వేసితే కొంచెం మెత్తగా ఉంటుంది కదా ప్లేసు, అందుకని. కానీ కానీ
నువ్వు తక్కువ రాయాలి కట్టవుతున్నావు.
ఏది
అదే ఎగురు తొక్కుతాడు. యాడికి రావు నువ్వు.
వాతావరణం చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, మొత్తం బయట ఇంటి బయట మా ఇంటి బయట చూడండి చల్ల గాలి, అక్కడంతా ప్రకృతి చెట్లు కొంచెం దూరంగా ఉన్నాయన్నమాట. వీడియో కొంచెం వేరేవి కనపడతా ఉంటాయి, ప్లీజ్ దయచేసి అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు. చూడండి క్లీనింగ్ అయితే కాళ్ళతో చేస్తున్నాను, మెత్తగా ఉండడానికని ఇది తీసుకొచ్చి చేయడం జరిగింది.
యాలూరు గ్రామం, గోస్పాల్ మండలం, నంద్యాల జిల్లా అని చెప్పు.
ఎందుకు పేరు రాసి గోత్రం అన్నీ చెప్తాలే,
మాది జననికి వచ్చినాం ఫ్రెండ్స్.
ఇంకా చాలరా ఒక్కరోజే అంతే, ఎక్కువ తేవా ఊరికే. చూడండి ఇంత చిన్న కోట్లో కబడ్డీ ఏంటి అనుకుంటున్నారా? ఏదో పిల్లల కోసం ఫ్రెండ్స్ సరదాగా నేర్పించాలని నేర్పిస్తున్నా.
మేము పెద్ద ఆటగాళ్ళం.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు చెప్పాలి, అందరూ ఏం చేస్తున్నారు? కానీ కానీ ర్యాను అట కొట్టాకరా, దంతైతే ఎక్కువ రే,
నై బాయ్
ముది చూపి ఇక్కడ.
దుబాయ్ మాకు సిగ్గు.
కానీ కానీ తొందరదే.
చూస్తున్నారు కదా మరి కోర్టు, ఇదంతా చుట్టూ కోర్టే ఇదంతా. ఇక్కడ నుంచి ఇదంతా కూడా ఇక్కడ దాకా క్లీన్ చేసుకుంటున్నాము. ఇక్కడ చెట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం ఇబ్బంది మళ్ళా. సో ఇక్కడ దాకానే ఓన్లీ క్లీనింగ్, ఇక్కడ దాకా. మరి ఇటు సైడు ఇక్కడ దాకా చేసుకుంటున్నాం. ఇక్కడ పొట్టు ఉందన్నమాట, మళ్ళీ కష్టం అయిపోద్ది, అందుకని ఇక్కడ దాకా మాత్రమే చేసుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్.